హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు తెంపుతున్నా చూడండి. మా చెట్టు చిక్కుడుకాయలు బాగా కాసినాయి. టమాటాలు కూడా ఉన్నాయి. చిక్కుడుకాయలు మనకి వాళ్ళు మొత్తం తెంపేద్దాం, చూద్దాం ఎంత అయితే. ఫ్రెండ్స్ చూడండి, టమాటాలు మన చెట్టు ఎంత మంచిగా కాసినాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా కాసినాయి. పల్లెటూరు చాలా ప్లేస్ ఉంటుంది, మంచిగా టమాటా చెట్లు వంకాయ చెట్లు పెట్టుకుని మంచిగా కాస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూడా. ఇది తెంపాలా మరి? చాలా దీంట్లో మట్టి ఒక్క మందు కూడా కట్టలేదు, మంచిగా మట్టిలో పెట్టి మట్టిలో పెరిగినాయి న్యాచురల్గా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇటు బాగున్నాయి, ఇటు దగ్గరగా దగ్గర. మొత్తానికైతే ఇన్ని దొరికినాయి ఫ్రెండ్స్ చిక్కుడుకాయలను టమాటాలు. ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత తెంపుదాం. అలా చిక్కుడుకాయ మంచిగా ఉండు, బంగారు సూపర్ ఉండాలి చిక్కుడుకాయ, సూపర్ ఉన్నాయి. ఓ కేకులే కదా, మెల్లగా తెంపాలి. టమాటాలు కాసినాయంట మంచిగా, బాగా టమాటాలు కూడా. ఫ్రెండ్స్ ఒక రెండు చిక్కుడు చెట్లు పెట్టాము, మస్తు కాసినాయి. టమాటాలు కూడా రెండు పెట్టాము, మంచిగా కాసినాయి. ఎందుకంటే మందు వేయలేదు ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది. ఒక మందు కూడా వేయలేదు దీనికి, న్యాచురల్గా కాసిన మట్టిలో పెట్టి మట్టిలో కాసిన అంతే. అందుకే పల్లెటూళ్ళలో మంచిగా చెట్లు పెట్టుకోవాలి.